Hi friends, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నిత్యయవ్వనం నిత్య సంభోగ శక్తి సాధ్యమేనా ఈ విషయంలో నేను మీకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి చిట్కాని, సలహాలని కూడా ఇవ్వబోతున్నాను. ఈ చిట్కాని కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే మీరు కూడా ఒప్పుకుంటారు నిత్యయవ్వనం నిత్య సంభోగ శక్తి సాధ్యమే అని. అయితే దీని గురించి చెప్పడానికి ముందుగా మనం చేసేటువంటి తప్పులు ఏంటి, ఈ కారణము అంటే నిత్య సంభోగ శక్తి తగ్గిపోవడానికి గల కారణం ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఎక్కువగా కెమికల్ ఫుడ్కు అలవాటు పడడం, వాతావరణ కాలుష్యంలో తిరగడం, దీనివల్ల మనిషి యొక్క మనుగడ అనేది 60 సంవత్సరాలకే కుదించబడింది. 60 సంవత్సరాలు పైబడినాయి అంటే వాళ్ళని గొప్ప వాళ్ళుగా చూసేటువంటి పరిస్థితికి వచ్చింది. కానీ పూర్వకాలంలో చూసుకున్నట్లయితే రాజులు కానివ్వండి, ఋషులు కానివ్వండి, ఇంకా ఎవరైనా సరే కనీసం 100 సంవత్సరాలు పైబడి బతికేవారు. సో దీనికి కారణం ఏంటి అని అంటే వారు అప్పుడు తిన్నటువంటి ఆహార నియమాలు కానివ్వండి, లేదంటే వారు ఉన్నటువంటి వాతావరణం కానివ్వండి, వాళ్ళు వాడేటువంటి మందులు కానివ్వండి, ఇవన్నీ కూడా వారిని ఎక్కువ కాలం జీవించే విధంగా చేసేది. అంతేకాకుండా వారు ఏ వయసులో అయినా సరే పిల్లల్ని కనేటువంటి అద్భుతమైనటువంటి సంభవ శక్తి కలిగి ఉండేవారు. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఈ కెమికల్కి ఎఫెక్ట్ పడుతుందని తెలిసి చాలామంది అర్థం చేసుకొని మళ్ళీ ప్రపంచం మొత్తం కూడా ఒక్కసారిగా aayurvedam వైపుగా చూస్తుంది. ఎందుకంటే ఎన్నో మొండి వ్యాధులు న్యాయం చేసేటువంటి అద్భుతమైన చిట్కాలు కేవలం ఆయుర్వేదంలో మాత్రమే లభ్యమవుతాయి. ఇంగ్లీష్ మెడిసిన్స్ కేవలం మీకు ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇవ్వచ్చు, కానీ శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వలేవు. aayurvedam మాత్రమే మీకు శాశ్వత పరిష్కారాన్ని ఇస్తుంది. ఇప్పుడు మనం బతుకున్నటువంటి ఈ 60 ఏళ్లను మళ్ళీ పెంచుకోవడానికి అందరూ తపన పడుతున్నారు. సరే, ఈ 60 సంవత్సరాలు మనం ఏమైనా హ్యాపీగా ఉంటున్నామా అంటే జీవితంలో సగానికి పైగా ఎక్కువ మనం వ్యాధులకే బాధపడుతూ ఉన్నాం. ముఖ్యంగా రతి సమస్యలకు ఎక్కువగా చాలా మంది గురవుతున్నారు. అయితే ఉన్న జీవితంలో రతి ఇంపార్టెంటే, నేను కాదను. కాకపోతే దీన్ని ఎంతవరకు హ్యాపీగా ఉంటున్నాము, ఎన్ని సంవత్సరాలు మనం దీన్ని హ్యాపీగా ఉండగలుగుతున్నాము ఈ విషయంలో అనేది ఒకసారి ఆలోచించుకోండి. చాలా మంది కూడా అతి చిన్న వయసులోనే హస్తప్రయోగాలు లాంటివి, ఇంకా వేరే వేరే బయట తిరుగుళ్ళు, చెడు అలవాట్లకు, చెడు తిరుగుళ్లకు గురి అయ్యి వాళ్ళ జీవితాన్ని మొగ్గలోనే చాలా నరకప్రాయం చేసుకుంటున్నారు. ఎంతోమంది మాకు కాల్ చేస్తున్నారు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల లోపు, 40 సంవత్సరాల లోపు మాకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. అయితే ఇప్పుడే ఈ విధంగా ఉంటే మీరు జీవితాంతం ఎలా గడపగలరు? ఒకవేళ మ్యారేజ్ కాకముందే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే మీరు మ్యారేజ్ అయిన తర్వాత మీరు ఇంకెలా ఫేస్ చేయగలుగుతారు, మీ స్త్రీని ఎలా తృప్తి పెంచగలుగుతారు, అదేవిధంగా మీ రతి జీవితాన్ని ఎలాగా హ్యాపీగా ఉండగలుగుతారని ఒక్కసారి మీరు ప్రశ్నించుకోండి. ఎంతమంది కూడా మేము చెప్పడం జరిగింది, మంచి మెడిసిన్ వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది, aayurvedam మంచిగా పనిచేస్తుంది అని చెప్తే చాలామంది కూడా డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు కానీ జీవితం గురించి ఆలోచిస్తలేరు. ఒక్క నిమిషం మీరు ఖర్చు పెట్టే డబ్బులకు మీ జీవితకాలం మీరు హ్యాపీగా ఉండొచ్చు అని ఒక్కసారి ఆలోచిస్తున్నారా? సో మేము డబ్బుల గురించి అని ఆలోచించడం లేదు. కాకపోతే ఒక విషయం ఏమని చెప్తున్నానంటే, ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మెడిసిన్ వాడుకోవడానికి వెనుకకి ఎందుకు ఆలోచిస్తున్నారనేది చాలా మందికి అర్థమవలేదు. అయితే ఈ మధ్యకాలంలో చాలా మంది కూడా ఇదే ప్రాబ్లమ్స్ని ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. అయితే ఇద్దరి పార్ట్నర్స్లో ఏ ఒక్కరికి లోపం ఉన్నా కూడా జీవితం అనేది విఫలమైనట్టే అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను మీరు ఫాలో అవ్వడానికి ముందుగా నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ముందు మన జీవిత సరళి అనేది మనం మార్చుకోవాలి, ఖచ్చితంగా మార్చుకోవాలి. మన ఫుడ్ అలవాట్లు కానివ్వండి, హ్యాబిట్స్ కానివ్వండి, అన్నీ కూడా మార్చుకోవాలి. అలా మార్చుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి చిట్కాలు కానివ్వండి, aayurvedam కానివ్వండి, మీకు మంచి మార్గాన్ని చూపిస్తుంది, జీవితాన్ని చక్కగా బాటలు నడిపిస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఎవరైనా సరే బయటి పనులు ఏదైనా చక్కదిద్దుకోగలరు, ఏదైనా చేయగల మునగాలి. కాకపోతే జీవితంలో ఇంటికి వచ్చేసరికి మీరు రతిలో కనుక ఫెయిల్ అయ్యారనుకోండి, దాదాపుగా జీవితంలో సగం ఫెయిల్ అయినట్టే. సో ఈ విషయంలో చాలా మందికి కూడా ఎవరైనా అంగస్తంభాలు సరిగ్గా లేకపోయినా, మెత్తబడిపోవడం, శీఘ్రస్ఖలనము, మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని ఇప్పటి నుండైనా మీరు కంటిన్యూ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం చిట్కాలు చాలా త్వరగా పనిచేయవు, ఓకేనా? ఒకవేళ మీకు సమస్య లేదు, మీ హ్యాపీగా ఉన్నా కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు నిత్యయవ్వనం సాధ్యమవుతుంది. ఎన్నో రకాల పుస్తకాల్లో కూడా నేను ఈ చిట్కా గురించి చదివి ఇంత ముందు కూడా దీని మీద ఒక వీడియో తీశాను, కానీ మళ్ళీ కూడా తీయాలనే ఒక ఉద్దేశంతో ఈ చిట్కా మేము ముందు తీసుకొస్తున్నాం. సో సారీ, ఇంతసేపు మీకు అంత సోదిలాగా అనిపించవచ్చు, కానీ దీన్ని అనుభవిస్తున్న వారికి దీని యొక్క ఫలితం ఏంటి, నేను చెప్పేటి వాటలు కరెక్టా కాదా అనేది మాత్రం చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది. కొంచెం ఉడుకు రక్తం ఉన్న వారికి, ఈ సమస్యలకి ఇంకా ఎంటర్ కాని వాళ్ళకు ఇది అంతగా అర్థం కాకపోవచ్చు, నచ్చకపోవచ్చు కూడా. ముందు ముందు నచ్చుతుంది. నా వీడియో అయితే సేవ్ చేసుకొని పెట్టుకోండి, ఓకే. ఇకపోతే చిట్కాలకు వచ్చేద్దాం. మీరు చూస్తున్నది బోడతరం. బోడతరం చెట్లు అనేది ఎండాకాలంలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది మనకు. పొలం గట్ల మీద, లేదంటే ఏదైనా కుంటల దగ్గర, చెరువు దగ్గర ఇలాంటివి ఎక్కువగా కనబడుతుంటాయి. ఏదో చిన్న అని వీటిని తెంపేస్తూ ఉంటాం కూడా, ఏదో బంతిపుల్లాగా ఉంది అనేసి. కానీ ఇది ఒక అద్భుతమైన అంటే ఆల్మోస్ట్ ఇది ఒక సంజీవని లాంటి మొక్క. మనం చేయవలసిందల్లా ఏంటంటే, ఈ బోడతరం చెట్టును పూర్తిగా సమూలంగా తీసుకొని వచ్చి బాగా ఎండబెట్టుకొని వీటిని వస్త్రకాలితం అంటే సన్నటి పొడిలాగా చేసుకొని నిల్వ చేసుకోవాలి. కొంతమందికి ఇదంతా కష్టం, సిటీలో ఉన్న వాళ్ళని సార్ మాకు ఇదంతా ఏడ విలువవుతుంది సార్ అని అనుకున్న వాళ్ళకు దీనిలో మనకు ఆయుర్వేదిక్ అంటే ఆల్రెడీ చాలా రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా బోడతరం పౌడర్ అనేది లభిస్తుంది, ఓకేనా? ఈ పౌడర్ని తీసుకొచ్చుకోండి, ఇలా అయినా పర్వాలేదు, సొంతగా తయారు చేసుకుంటే ఇంకా మంచి ఫలితం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి అని అంటే, ప్రతిరోజు ఈ బోడతరం పౌడర్ని తేనెతో కానీ, లేదంటే మజ్జిగలో కానీ, లేదంటే పాలతో కానీ, లేదంటే నెయ్యితో కానీ, ఈ నాలుగిట్లో ఏదైనా ఒకదానితో కనుక కలిపి తీసుకున్నట్లయితే మీరు క్రమం తప్పకుండా తీసుకుంటూ ఒక సంవత్సరం పాటు కనుక ఈ చిట్కాను మీరు ఫాలో అయినట్లయితే ఇక మీదట కూడా మీకు ఎలాంటి సమస్యలు లేకుండా నేను చెప్పినట్టుగానే నిత్య యవ్వనం, నిత్య సంభోగ శక్తి సాధ్యమవుతుంది. అవును, ఇది 100% రిజల్ట్ చూపిస్తుంది, పక్కా కూడా రిజల్ట్ ఉంటుంది. ఎంతోమంది ఆయుర్వేదిక శాస్త్రవేత్తలు కూడా దీని గురించి చెప్పడం అనేది జరిగింది. ఇది ఒక అద్భుతమైన చిట్కా అని మనిషి యొక్క శరీర తత్వాన్ని పూర్తిగా మార్చివేసి ముఖం మీద ముడతలు కానివ్వండి, ఇంకా అన్ని రకాల ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా తగ్గించి నిత్యం యవ్వనంగా, అంటే వయసు పడుతూ ఉంటే ఎవరికైనా కొంత అనేది జరుగుతుంది, కానీ అయినా కూడా యవ్వనంగానే ముఖం కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా 80 సంవత్సరాల వరకు కూడా సంభోగ శక్తి అనేది తగ్గిపోకుండా నిత్య యవ్వనంగా కనబడేలాగా చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ చెప్పిన చిట్కా మాత్రం ఆషామాషి చిట్కా కాదు, the best చిట్కా. ఓకేనా? ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. మేము చాలా మంది కూడా ఇది పౌడర్ ఇస్తూ ఉన్నాము, మంచి రిజల్ట్ కూడా వస్తుంది. ఇదే పౌడర్ తోటి ఇంకా అశ్వగంధ, పల్లేరు దుంప, పిల్లి పీచర అంటే శతావరి, పల్లేరుగడ్డ, నీలతాడి, నీలగుమ్మడి ఇలాంటి పౌడర్స్ అన్నీ కూడా మిక్స్ చేసి మేము ఇస్తూ ఉంటాం. దాంతోపాటుగా శిలాజిత్తు, అబ్రగ భస్వం, స్వర్ణ భస్వం, రజిత భస్వం ఇవన్నీ కూడా మిక్స్. వీటి ఫలితం ఎలా ఉంటుందనేది చాలా మందికి తెలియదు. ఏదో ఇస్తున్నారు డాక్టర్ గారు ఆడుకుంటున్నాము అనుకుంటున్నారు చాలా మంది, కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైనల్గా నేను ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. సమస్య తీవ్రం కాకముందే మీరు చక్కదిద్దుకోండి. డబ్బుల గురించి, మా గురించి కానీ ఇంకా దేని గురించి కానీ అలవాట్లు మార్చుకోలేము, మేము టెంప్ట్ అయిపోతున్నాము అనే దాని గురించి కనుక మీరు ఆలోచిస్తే జీవితం మొత్తం మీరు బాధపడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉంది, మా దగ్గరికి రావాలి చెప్పుకోవాలి అనుకుంటే నేరుగా మా Address రావచ్చును. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164. ఒకవేళ మీ సమస్యను మీరు రాలేకపోయినా మాతో షేర్ చేసుకోవాలనుకుంటే కనుక మా మొబైల్ నెంబర్స్ ఎప్పటికీ ఆన్లోనే ఉంటున్నాయి. 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ యొక్క సమస్యలను కూడా మాతో పంచుకోవచ్చు, మా యొక్క సలహాలని సూచనలు కూడా మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, మేము ఇచ్చేటి కూడా ప్యూర్లీ హెర్బల్ మెడిసిన్సే, అన్నీ కూడా మేమే స్వయంగా తయారు చేస్తాము. మాకు ఎక్కడ కూడా ఎలాంటి బ్రాంచెస్ లేవు. ఎవరు కూడా మా పేరు చెప్పుకొని కనుక మెడిసిన్ ఇస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని మోసపోవద్దు. నేరుగా మా దగ్గరికైనా రావచ్చు, లేదంటే మేము ఇచ్చిన నెంబర్ నుంచి కాల్ వస్తే తప్పించి మీరు ఎలాంటి రెస్పాండ్ కావద్దు. చాలా మంది కూడా ఇలాంటి వాటికి మోసపోతున్నారని మా దృష్టికి వచ్చింది కాబట్టి ఇలా చెప్తున్నాము. అంతేకాకుండా ఒకవేళ మీరు మెడిసిన్ వాడుకోవాలనుకుంటే కనుక నేరుగా మా వద్దకు రావచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో మేము కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపిస్తాము. కానీ ఇంతకుముందు నేను చాలా వీడియోలు చెప్పినట్టుగానే దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందుగా అమౌంట్ అనేది మాకు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాతనే మీకు మెడిసిన్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే మేము తయారు చేసే మెడిసిన్స్కి ఎలాంటి లేబుల్స్ అనేవి ఉండవు. ఎందుకంటే మేము మనిషి ఏజ్ని బట్టి వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి మేము అవన్నీ కలపడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీని ఎలాంటి ప్రిస్క్రిప్షన్ ఉండదు. కాబట్టి కొరియర్ కంపెనీ వాళ్ళు దీన్ని డ్రగ్స్ కింద క్యాష్ ఆన్ డెలివరీ యాక్సెప్ట్ చేయరు. సో మీరు జెన్యున్గా రన్ చేస్తున్నాము మేము. అంతేకాకుండా ఎంతోమంది ఆదరాభిమానం పొందాం, ఎంతమందికి కూడా మెడిసిన్ పంపిస్తున్నాం. దీనికి నిదర్శనం మా దగ్గర ఉన్నటువంటి వ్యూస్ కానివ్వండి, సబ్స్క్రైబర్స్ దీనికి నిదర్శనం. ఇంతవరకు మేము ఎక్కడ కూడా ఒక్క విషయంలో కూడా మేము ఫెయిల్ అయింది అన్నది లేదు. చాలా మందికి కూడా మెడిసిన్ కంపల్సరీ అమౌంట్ వేసిన వాళ్ళకి మెడిసిన్ పంపిస్తున్నాం. ఆలోచించకండి, జీవితాన్ని నరకం చేసుకోకండి, వెంటనే స్పందించండి, మీ ప్రాబ్లమ్ని మాతో షేర్ చేసుకోండి, మీ త్వరగా న్యాయం చేసుకునేటట్టుగా మీరు ముందుకు నడవండి. మీ జీవితాన్ని మీకు పూర్తిగా భరోసా ఇస్తున్నాము, 100% మీకు పక్కా రిజల్ట్ ఇస్తాము. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ విషయాన్ని మాత్రం చాలా మంది గుర్తుపెట్టుకోండి. సైడ్ ఎఫెక్ట్స్ ఆయుర్వేదిక్లో ఎప్పుడు ఉండదు. ఆయుర్వేదము ఒకవేళ మీకు మేలు చేయకపోయినా కీడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయదు. ఓకేనా? సో మమ్మల్ని నమ్మండి, మేము చాలా జెన్యున్గా వర్క్ చేస్తున్నాము. చాలా మందికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఛానల్ స్టార్ట్ చేసి సాధ్యమైనంత వరకు మేము ఫోన్స్ కూడా అటెంప్ట్ చేస్తున్నాం. ఎంతోమంది కూడా మెడిసిన్ అనేది మేము జెన్యున్గా పంపించడం జరుగుతుంది. మంచి రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది చాలా మందికి. సో అది ఇది అని అపోహలకు పోయి అనవసరంగా లేట్ చేసుకుని జీవితాన్ని నరకప్రాయం చేసుకోకండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.